హలో వ్యూవర్స్, ఈరోజు కలుపు అంతా తీయడానికైతే ఒక అక్కని పిలిచాను. కలుపు నేను చాలా వరకు తీసేసాను, ఒక 60-70% అయితే అయిపోయింది. ఇక కొద్దిగా ఉంటే ఇంకా నా వల్ల కాలేదు, ఎండ విపరీతంగా ఉంది. పిల్లోడు స్కూల్ ఓపెన్ చేసేసరికి ఇక్కడంతా అయిపోవాలి, మళ్ళీ నాకు టైం సెట్ అవ్వదు అనుకునేసి ఇంకా అక్కని పిలిచాను. కానీ గడ్డి ఉన్న చోట ఆకుకూర కూడా చాలా ఫ్రెష్గా కనిపించింది వర్షం పడి. సో ముందుగా అయితే ఆకుకూర కోసేసాను. అసలు హార్వెస్ట్ చేయాలని అయితే అనుకోలేదు, రెడీ అయ్యి కూడా రాలేదు. కలుపు అక్క తీస్తుంటే నేను కూడా ఏదో ఒక పని చేద్దామని వచ్చానమాట. కానీ ఏ పని తగలాలనిపించలేదు, ఎండ చాలా ఉక్కపోతగా అనిపించింది. ఇక్కడ చూడండి, ఇది గల్జేరు, పింక్ కాడ కాదు, గ్రీన్ తెల్ల గల్జేరు అంటారనమాట. అది నిండుగా ఉంది ఎక్కడ పడితే అక్కడ. ఇక్కడ కొంచెమే కాదు, దాదాపు హాఫ్ ఆఫ్ the garden ఇదే ఉంది ఫుల్గా. ఇక ఆకుకూర అయితే కోసుకున్నాను. నేను కొద్దిగా వర్క్ అయితే స్టార్ట్ చేశాను అక్కతో పాటు చేద్దామనేసి, కానీ నా వల్ల కాలేదు అస్సలు. ఇంకా కొంచెం చెట్టు నీడ చూసుకొని కూర్చున్నా, ఇంకా మనసు ఒప్పలేదు ఆకుకూర ఇలా కనిపిస్తూ ఉంటే. సో ఆకుకూర అయితే కోసేసాను. తీరా ఆకుకూర కోసిన తర్వాత మళ్ళీ వంకాయలు కనిపించాయి. వంకాయలు ఇంకా అక్కకు కూడా కొన్ని ఇద్దాము పని అయిపోయిన తర్వాత, ఆఫ్టర్నూన్ వరకే చెప్పాను అనమాట, ఇంకా అంతకు మించి చేయలేము ఈ ఎండకనేసి.
లే బంధువులు ఇంట్లో ఇడిచి వచ్చిన వేరే వాళ్ళు ఆంటీ బంధువులు వాళ్ళ బంధువులు ఇంటికి పోయిన.
సో ఆఫ్టర్నూన్ ఇంటికి పంపించేటప్పుడు కొన్ని కూరగాయలు కూడా ఇచ్చి పంపిద్దాంలే అనేసి ఇంకా బుట్ట తీసుకున్నాను అనమాట ఆకుకూర పక్కన పెట్టి. సో ముందుగా అయితే వంకాయలు స్టార్ట్ చేసేసాను. వంకాయలు ఒకటి తర్వాత ఒకటి కనిపిస్తూనే ఉన్నాయి. అసలు కొన్ని వస్తాయిలే అక్కకు సరిపోయేమైనా వస్తాయి అనుకున్నా, కానీ మొన్ననే హార్వెస్ట్ చేసింది, వారం కూడా కాలేదు అసలు. అప్పుడే ఇన్ని వచ్చేసాయి ఫుల్గా. దాదాపు ఒక 2 కిలోస్ పైనే ఉంటాయి, 2-3 కిలోస్ వరకు వచ్చాయి. ఇప్పుడు కోస్తుంది వచ్చి ముళ్ళు ఉంది, ఇది చారల వంకాయ. మన దగ్గర ఒక 2-3 వెరైటీస్ ఉన్నాయి ముళ్ళు ఉన్న చారల వంకాయలే. గ్రీన్లో ఉన్నాయి, పర్పుల్ ఉన్నాయి, గ్రీన్ అండ్ పర్పుల్ మిక్స్డ్ ఉన్నాయన్నమాట. ఇక ఇవైతే మార్కెట్లో దొరికే వెరైటీ, ముళ్ళు ఉండేది కాదు. ఇది గ్రీన్ లాంగ్. ఇది చూసే చిన్నగా ఉన్నా కానీ ఇంకా పెరుగుతుంది మనకి. ఇప్పటి వరకు ఎండల కాలం ఎక్కువ ఉండింది కాబట్టి అంత గ్రోత్ లేదు మొక్కకి. మొక్క సైజు కూడా చూస్తున్నారు కదా, చిన్న చిన్నగా ఉన్నాయి మొక్కలు. ఇక 1 by 1 అన్నీ కోసేసాను. ఇది కూడా ముళ్ళు లేని చారల వంకాయ, మార్కెట్లో దొరికే వెరైటీ. మొత్తానికి అన్ని వంకాయలు కోసేసి బుట్ట అయితే నింపేశాను. ఒకదాని తర్వాత ఒకటి కనిపిస్తూనే ఉన్నాయి. ఇక్కడైతే పర్పుల్ కలర్లో మ్యాటీ కలర్, అంటే షైనింగ్ ఏమీ ఉండదు, కానీ చాలా పెద్దగా అవుతుంది. ఇది ఇంకా చిన్న చెట్టు కాబట్టి చిన్నగా ఉన్నాయి కాయలు. సో అవి ఇత్తనానికని, ఇవి సీడ్స్ అయిపోయాయి మన దగ్గర, ఇత్తనానికని వదిలేసాను. ఒకటైతే నేల తగిలి ఉండడం వల్ల చెడిపోయింది, అది పక్కన పడేసాం. ఇంకా రెండు నేల తగిలి ఉంటే అవి కూడా చెడిపోతాయని పైకి కొంచెం చెట్టు పైకి పెట్టాను. బండ పైకి పెడితే అవ్వలేదు, అది చెట్టు పైకి అలా పెట్టాను.
ఇక ఇది గ్రీన్ చారల వంకాయ, సైజు చాలా పెద్దగా వస్తాయి. ముళ్ళు విపరీతంగా ఉంటుంది మన దగ్గర నాటు వెరైటీస్ ఇవి. ముళ్ళు వంకాయలు ఆకుకి పైన కూడా ముళ్ళులు ఉంటాయి. అంత సైజు కూడా చెట్టు బాగా బుషిగా పెద్దగా అవుతుంది. చూసారు కదా నాటు వెరైటీ. కాడ చూస్తే తెలుస్తుంది స్ట్రెంగ్త్, ఎంత మందంగా కాయని భద్రంగా పట్టుకొని ఉంటుంది, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వను నేను అన్నట్టు ఉంటుంది అనమాట కాడ అలా కాయని పట్టుకొని. నార్మల్ వంకాయలకైతే అంత ఇదిగా కనిపించదు నాకైతే. ఈ నాటు వెరైటీస్ గ్రీన్ ముళ్ళ వంకాయ, ఇది చారల ముళ్ళ వంకాయ, పర్పుల్ చారలు అసలు చాలా బాగుంటుంది చూడటానికి కూడా. ఫుల్ ముళ్ళులు వేసుకొని కొయ్యడమే కష్టం, అంత ముళ్ళులు గుచ్చుకుంటూ ఉంటాయి ఎక్కడ చేయబెట్టినా కూడా. ఇక పెద్దగా బుషి అయిందంటే పాత వీడియోస్లో పాత సబ్స్క్రైబర్స్కి అయితే ఐడియా ఉంటుంది, మూలకి పెద్దగా బుషీగా అయిపోయినాయి. చూడండి సైజు పెద్దదైన తర్వాత ఎంత ఉందో ఇది. దాన్ని సీడ్స్కి వదిలేసాము. పాతింట్లో అయితే ఫుల్గా బుషీగా అయిపోయినాయి. దాంట్లో దూరాలి అంటే నాకైతే మోచేతుల వరకు అంతా గీసుకుపోయేవి. అన్నీ కోసేసరికి ప్రతి హార్వెస్ట్కి నాకు చేతులంతా గీసుకుపోయేవి చెట్లతో, చాలా ఇబ్బంది అయ్యేది అంత ముళ్ళు వంకాయలు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి, సో కాంప్రమైజ్ అయ్యేది లేదు. ఇక్కడ బుజ్జి వంకాయ వచ్చింది, ఇది నాటు వెరైటీనే. ఇది మనకి ఇంతకుముందు కూడా పడిన గింజ అనమాట. దీని వెరైటీ తెలీదు. చారల short round brinjal, striped short round brinjal అని పెట్టాను నేను. ఇంకొంచెం పెద్దవి చూపించాను కదా, సో అలా ఉంటాయన్నమాట సైజ్. మరి నేను కోసినవి లేతవి అంత చిన్నగా ఉన్నాయి. ఇక ఆకుకూర ఇవి అంతా చెట్టు కింద అయితే పెట్టాను. ఏం చెట్టు ఇది ఒక్కటే బతికి బట్టగట్టిన చెట్టు ఎండలకి. నేతిబీర, నల్ల గింజ నేతిబీర. ఇక్కడ చూడండి మొత్తం క్లీన్ అయిపోయింది అంతా. మొత్తం కలుపు నేనే తీసా, ఇటు సైడ్ అంతా బండలేసిన హాఫ్ ముక్కల భాగం నేనే తీసా. ఇది నల్ల గింజ నేతి బీర చెట్టు, దాని కింద పెట్టాను. ఇది చూస్తే నాకేమనిపిస్తుంది తెలుసా, మాంత్రికుడి ప్రాణం చిలుకలో పెట్టి గుహలో బంధించినట్టు కూరగాయలన్నీ కూడా ఇక్కడ ఈ చెట్టు కింద గుహలాంటి చెట్టు కింద పెట్టి దాచిపెట్టినట్టు అనిపించింది నాకైతే చూస్తూనే. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇక్కడి వరకు అయితే నేను కలుపు అంతా క్లీన్గా చేసాను. ఇంకా ఈ ప్లేస్ నుంచి అటు పక్కకి అంటే దాదాపు ఒక 4 లైన్స్ వరకు ఉందన్నమాట.
ఆ తీగలు పీకి అది టేబుల్ రోజా ఉన్నీలే.
సెక్షన్స్ వైజ్గా ఉన్నాయి కదా మనవి, 4 లైన్స్ వరకు కలుపు అంటే ఫుల్గా కూడా కాదు, 3 లైన్స్ ఆల్రెడీ ఇంతకుముందు హాఫ్ డే అక్కన పెట్టి తీపిచ్చేసాను.
అటు లాస్ట్ 3 లైన్స్ అక్కడ బండలు వేయలేదు. ఇక్కడ మధ్యలో కనిపిస్తుంది కదా, అది మాత్రం తీయాలి. అది ఇంకా గట్టు సైడ్ ఒక గట్టు ఉందన్నమాట, అది తీయడానికి మాత్రం పెట్టాను. ఇక్కడ చూడండి పర్పుల్ బ్రాడ్ బ్రింజాల్. ఇది ఇంత పెద్దగా ఉంది కదా, అయినా కూడా చాలా లేతగా ఉంటుంది, అందుకే దీనికి నేమ్ పర్పుల్ బ్రాడ్ అని పెట్టాను. చూడండి ఇలా లాగినా కూడా అక్కడ ఏమీ డ్యామేజ్ అవ్వట్లేదు. ఇది నాకు ఎక్కువ మంది అడుగుతున్న క్వశ్చన్స్, అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. వంకాయలు సిజర్ పెట్టి కోయండి, చెట్టు పాడైపోతుందేమో, ఇలా లాగితే ఎలా అని కొందరు అంటున్నారు. ఏమన్నా అవుతుందా ఇలా లాగితే, స్ట్రెస్ అవుతుంది చెట్టు అని కొందరు చెప్పారని కొందరు డౌట్ అడిగారు. ఏమీ కాదండి, చిన్న మొక్క అయితే లాగినప్పుడు వేర్లు కదులుతాయి అనేసి అలా అంటారేమో. ఇలా పెద్ద మొక్కలకైతే అసలు వంకాయలు దాని స్ట్రక్చరే అలా ఉంటుంది. పైకి చెట్టు ఉన్న సైడ్ నుంచి పైకి లాగితే అది హుక్ లాగా తగులుకున్నట్టు ఉంటుంది కాడ. సో పైకి ఇలా అంటూనే వచ్చేస్తుంది అది, దానికి ఏం పెద్ద ఇది కూడా అవసరం లేదు. సో టెన్షన్ ఏం పడద్దు. చిన్న మొక్క అయితే కొమ్మని జాగ్రత్తగా పట్టుకొని లాగండి అంతే. ఇక్కడ కాయలు కోస్తున్నప్పుడు నేనైతే షాక్ అయ్యాను. నాకు ఇక్కడ ఇంత చిన్న చెట్టు కదా, ఒక సైడ్కి ఉంది. ఆ చెట్టులో అయితే చూడండి ఏం కనిపించిందో, కనిపిస్తోందా మీకు? పక్షి గూడైతే కనిపించింది. ఇవి చిన్న చిన్ని పక్షులు, బ్లాక్ ఉంటాయి. ప్రస్తుతానికైతే 3 గుడ్లు పెట్టుకుంది. లైట్ వేసి చూపిస్తాను మీకు క్లియర్గా. నెక్స్ట్ డే చూసింటే 4 గుడ్లు కనిపించాయి నాకు. ఇక కాకులు ఇలాంటివి పెద్ద పక్షులు బారిన పడకుండా సేఫ్గా పెరగాలని నేనైతే దేవుణ్ణి అడిగాను. చాలా వరకు గూళ్ళు స్మాష్ చేసేస్తాయి కాకులు. సో చిన్న చెట్టు కిందనే పెట్టుకుంది. ఇక పక్కన చెట్టుకి ముళ్ళు ఉన్న గ్రీన్ వంకాయ అయితే కనిపించింది. ఇది ఒక వెరైటీ అనమాట, అది కూడా కోసేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ పప్పులోకి పచ్చడిలోకి వేసుకునే దోసకాయ అయితే ఉంది, అది కూడా కోసుకుంటున్నాను. ఇది 3 అయితే కోసాను టకటక, ఒక 2 అయితే సీడ్స్కి వదిలేస్తున్నాను. ఇంకా ఉన్నాయి పిందెలు, పూత అంతా ఉన్నాయి. ఇది చూడండి పగిలింది ఆల్రెడీ. ఇంక ఇది ఎలాగే ఉంచితే మళ్ళీ చెడిపోతుందేమో సీడ్స్కి ఉంచితే అనేసి కోసేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ చిన్నవి ఒక మాదిరిగా ఉండే సైజు 2 ఉంటే అవి సీడ్స్కి అయితే వదిలేసాను నేను. నెక్స్ట్ సీడ్ లిస్ట్లోకి మనకి ఇవి కూడా యాడ్ అవుతాయి. మొన్న పచ్చడికి చేశాను, చాలా బాగా అనిపించింది. శనక్కాయల పచ్చడి అంటారు కదా, శనక్కాయల పచ్చడిలోనే ఇది కూడా నూనెలో వేయించి వేశాను ముక్కలు, చాలా టేస్టీగా అనిపించింది అనమాట. తర్వాత పప్పుకు ఒకరోజు వేసాను, బాగుంది పప్పు.
ఇక ఇవి కూడా కోసుకున్నాక, ఇది నేను కంటిన్యూగా అయితే కోయలేదు, మధ్య మధ్యలో కొంచెం క్లౌడీగా అనిపించినప్పుడు టకటక పోయి కొద్ది కోసి మళ్ళీ చెట్టు కిందకి గుహలోకి పెట్టేసి ఇవన్నీ వాడిపోతాయి అనేసి ఆ గుహ కింద పెట్టేసి నేను కూడా అక్కడే స్టూల్ వేసుకున్నాను చూడండి, అక్కడ కూర్చుంటున్నా. కొద్దిగా మళ్ళీ అటు ఇటు అయినప్పుడు ఆక దగ్గరికి వెళ్ళి పలకరించేసి అలా చేసుకున్నాం అనమాట. ఇది లోపు ఒక కాకి అయితే వచ్చింది. పాపం దాన్ని గూడు కట్టుకోవడానికేమో పుల్లలన్నీ ఏరుకొని వెళ్తుంది. పక్షి వేరేది కూడా వచ్చింది. అప్పుడు వీడియో తీయలేదు నేను, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయిలే అనేసి. సెకండ్ టైం మళ్ళీ ముందు వచ్చింది వేరే పక్షి అనమాట, బ్లాక్ది ఒకటి చిన్నది. ఇది కాకి కొంచెం దగ్గరగానే వచ్చింది, సో అందుకు తీయాలనిపించింది వీడియో మీకు చూపించడానికి. అది చాలాసార్లు వచ్చి అలా పుల్లలు ఏరుకొని వెళ్తున్నాయి, 2-3 ఉన్నాయి కంటిన్యూస్గా వచ్చి అలా గూడు కోసం వాటి పని అవి చేస్తున్నాయి. ఇక ఈ కాయల్ని కూడా తెచ్చి గుహ లోపల దాచిపెట్టేశాను. చూస్తున్నారు కదా, కొంచెం వాడింది ఆకుకూర అప్పుడే, చాలా వేడి ఉంది. ఇక ఇన్ని రోజులు చూపించని విషయం, ఇది వేప చెట్టు ఉంది కదా, కొండ వేప చెట్టు మాది. దానికైతే కనిపిస్తుందో లేదో మీకు, మధ్యలో పెద్ద తేనె తట్టు ఉంది. ఆ తేనెటీగలు అయితే ఫుల్ లేసాయి. అప్పుడు చూసి వీడియో తీసా, మీకు కనిపించలేదు. ఇక లోటస్ పాండ్ అయితే మంచిగా ఫ్లవర్స్ ఓపెన్ అయ్యాయి, చాలా బాగున్నాయి. ఇవి వైట్ అండ్ లైట్ బ్లూ కార్నర్లో, లీఫ్ కార్నర్లో మాత్రం బ్లూ కనిపిస్తుంది. ఇక్కడ పీచ్ కలర్ లోటస్ ఉంది, ఇది కూడా ఓపెన్ అయింది. ఇంకా 3 డేస్ బ్యాక్ అయితే 3 ఫ్లవర్స్ ఒకేసారి వచ్చినాయి, చాలా బాగున్నాయి పీచ్ కలర్వి. ఇక్కడ ఒక మొగ్గ ఉంది చూడండి లోపల, ఇది కూడా వస్తుంది ఒక 2 డేస్లో. ఇవి సరస్వతి కలర్ ఉన్న నాటు వెరైటీ లోటస్ మాత్రం రావట్లేదు ఈ మధ్య, ఎండల కాలం అయినప్పటి నుంచి రావట్లేదు. అది చిన్నమ్మ బద్రీనాథ్కి వెళ్ళినప్పుడు కొలను కనిపించింటే మధ్యలో ఆగి బస్ని ఆపి మరీ తీసుకొచ్చిందనమాట ఒక గడ్డ. ఇక ఇవి రోజా పువ్వుల్లాగా కనిపించే మల్లె పువ్వులు. కన్ఫ్యూజ్ అయి ఉంటారు స్టార్టింగ్ చూస్తూనే, ఏంటి రోజా పువ్వుల్లాగా ఉన్నాయి, ఆకులేమో వేరేగా ఉన్నాయి అనేసి. ఇవి మల్లె పువ్వులండి, పేరు నాకు ఎగ్జాక్ట్గా తెలీదు ఏమంటారో. ఇది నేను నర్సరీలోనే తీసుకొచ్చాను మొక్క. చాలా బాగా డైలీ వస్తున్నాయి ఫ్లవర్స్, ఎంత పెద్ద పెద్దగా చూడండి. పెటల్స్ అయితే ఎన్ని ఉన్నాయో చూడండి, నిండుగా ఉన్నాయి. పట్టుకుంటే కూడా ఇంకా పెద్దది అవుతుందేమో విచ్చుకుంటే అన్నంతగా బుషీగా ఉన్నాయి రెక్కలు. ఇది మొగ్గగా ఉన్నప్పుడు చూడండి, అసలు నేచర్ ఎంత బ్యూటిఫుల్ కదా.
ఆ సృష్టి అసలు ఎవరు తయారు చేసింటారు, ఇవి ఇలాగే రావాలి, ఇంత అందంగా రావాలని ఎవరు నేర్పింటారు? ఇవి అసలు ఒక్కొక్కసారి ఇవంతా ఆలోచిస్తే నిజంగా ఎంత వండర్ అనిపిస్తుందో. చూసారు కదా మల్లె మొగ్గ ఎంత ముచ్చటగా ఉందో, డిజైన్డ్గా ఏదో 3D art వేసినంతగా నాకైతే చాలా బాగా అనిపించింది. సో దేవుడికి పెట్టేద్దామనేసి ఇది కిందికి ఉండడం వల్ల కాస్త మట్టి అంటింది కింద భాగంలో ఆ రెక్కలకి. సో కొన్ని అయితే కోసాను నేను దేవుడికి పెడదామని. ఇప్పుడు వర్షాలు అయితే స్టార్ట్ అయ్యాయి కాబట్టి దీన్ని కొమ్మలు కొంచెం నాటాలనా కట్ చేసి పెట్టాలనో అర్థం అవ్వట్లేదు. I will try. ఇక్కడ డబల్ లిల్లీ చూడండి ఫుల్గా వచ్చేస్తున్నాయి, మొగ్గలు మొత్తం స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ కొన్ని విచ్చినేటివి ఉంటే అవి కోసుకుంటున్నాను. ఇవి డబల్ లిల్లీ గడ్డలు చాలామంది అడుగుతున్నారు, ఇస్తానండి. వర్షాలకే ఇది మంచిగా వస్తుంది, అంటే గడ్డ ఊరి పిలకలన్నీ వస్తాయన్నమాట. అప్పుడే నేను షేర్ చేయగలుగుతాను. మీరు రైనీ సీజన్ ఎండింగ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఇంకెలాగూ మనకి చల్లగానే ఉంటుంది కాబట్టి ఎండల కాలం మాత్రమే మనం నాటుకునే అవ్వదు. వీటిని బతుకుతాయి కానీ కష్టం మీద బ్రతుకుతాయి ఎండల కాలం. ఈ రైనీ సీజన్లో మంచిగా పిలకలు పెట్టి గడ్డలు ఇవంతా గ్రో అవుతాయి, ఎక్స్పాండ్ అవుతాయి. ఈ రైనీ సీజన్ అయిపోయినాక కూడా మనకి ఆగస్ట్ నుంచి చల్లదనమే ఉంటుంది, డిసెంబర్ చల్లదనమే ఉంటుంది, అంతా కూడా నాటుకోవచ్చు. సో ప్రాబ్లం లేదు, టెన్షన్ పడాల్సిన పని లేదు, టైం అయిపోలేదు.
ఏముంది చూసేకి? ఏం లేదు. బయట నుంచి కనపడేది, లోపల నుంచి కనపడేది.
ఇప్పుడు ఇంకొంచెం బాగా పెరిగిన తర్వాత నేను ఒక్కసారిగా గడ్డలు తీసినప్పుడు వీడియోస్లో అప్డేట్ ఇస్తాను. అప్పుడు నాకు మెసేజ్ చేశారంటే మీకు పంపిస్తాను. సేల్కి పెడతానో మరి గివ్ అవే లాగా ఏదైనా క్వశ్చన్ అడిగి పెడతానో నాకైతే ఐడియా లేదు. ఆ టైంకి ఎలా అనిపిస్తే అలా చేస్తాను. ఇక మల్బెరీ అంతా ఇంతకుముందు గార్డెన్ క్లీన్ చేసేటప్పుడు కొమ్మలంతా ప్రూన్ చేసి పెట్టాం కదా. సో కాయలు అయితే స్టార్ట్ అయ్యాయి, లేత లేతవైతే చాలా ఉన్నాయి, చిన్న చిన్నవి. టచ్ చేస్తే చాలా రాలిపోతున్నాయి ఇవి మాగి బాగా చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి. ఇది కొమ్మ లోపలికి ఇలా పురి తిప్పేసుకున్నట్టు కొమ్మ తిరిగి పెరగడంతో కాయ దాని లోపల ఇరుక్కుపోయింది, ఎంత తీసినా విరిగిపోతుంది. బుజ్జి బుజ్జిగా ఉన్నాయన్నీ. ఇంక ఈసారి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. మొత్తానికి కొన్ని అయితే వచ్చాయి. నాకు చాలా ఇష్టం మల్బెర్రీ ఫ్రూట్స్. ఈసారి లాంగ్ మల్బెర్రీ కూడా ట్రై చేయాలి. ఇక ఇవి డిస్టర్బ్ అవ్వకుండా ఒక సైడ్ అరిటాకులు అయితే పెట్టుకున్నాను, లేదంటే నలిగిపోతాయి. ఇక ఆల్మోస్ట్ హార్వెస్ట్ అయితే అయిపోయింది. ఇక గలిజేరు మాత్రమే ఉంది. మొత్తం అసలు గార్డెన్ మొత్తం కూడా గలిజేరే ఉంది. కానీ ఇక్కడ మాత్రమే కోసుకుంటున్నా, ఎందుకంటే మా రాకీ అంతా తిరిగేశాడు కదా. సో ఇంకా తొక్కేసింటాడు, ఎక్కడన్నా పాస్ పోసింటాడు, వాడి హెయిర్ ఎక్కడన్నా పడి ఉంటుంది. సో వాడు తిరిగిన చోటంతా ఏమీ టచ్ చేయలేదు గలిజేరు. ఇక్కడ మట్టి ఎంత గుట్టగా పోసున్నాము, ఎర్రమట్టి గార్డెన్ కోసం తెచ్చింది. ఫస్ట్ ఎరువు ఎర్రమట్టి వేసాం కదా, ఆ ప్లేస్లో హాఫ్ గుట్ట వాడేసాము. మిగిలిన హాఫ్ మట్టి పైన ఈ గల్జేరు వచ్చిందనమాట ఫుల్గా. సో ఇక్కడికి ఎక్కడు రాకి, హాఫ్ తవ్వాం కాబట్టి కాలు పెడితే మట్టి రాలిపోతూ ఉంటుంది కాబట్టి ఇక్కడికి అస్సలు ఎక్కడు. ఒకవేళ ఎక్కి ఉంటే ఇంత బుషీగా ఆకు ఇలా ఉండదన్నమాట, నలిగిపోయి కొద్దిగా పాడైపోయి కనిపించేది. సో ఇంతవరకు మేము ఇక్కడికి ఎక్కింది అయితే చూడలేదు. సో ఆ గుట్ట పైన ఉండే ఆకు మాత్రమే కోసుకున్నాను నేను. ఇంకా గార్డెన్ మొత్తం ఉంది, అస్సలు కోయలేదు. ఇక్కడ చూడండి వాడు తిరిగే సైడే ఎంతెంత ఆకుందో, దీన్ని కూడా కొయ్యట్లేదు. మా రాకీ సామ్రాజ్యంలో ఏవి వాడుకోమన్నమాట. ఇక్కడ కుండీలో ఉన్న వంకాయ చెట్టుకి ఒక వంకాయ అయితే వచ్చింది. ముళ్ళులు ఉన్నాయి దీనికి కూడా, గ్రీన్ వెరైటీ, పెద్ద పెద్దగా ఉంది వంకాయ, ముళ్ళులు ఉన్నాయి వీటికి కూడా. మరి ఇదేం వెరైటీను. ఇంకా చిన్న పిందెలు అయితే కనిపించాయి. ఈ ఒక్క కాయ తీసుకున్నా, బుట్ట కోసం వచ్చాను షెడ్లోకి, సో అది కనిపించింది. ఇక బుట్ట నిండుగా గలిజేరు ఆకు పెట్టేసుకునేసి ఇక హార్వెస్ట్ అయితే కంప్లీట్ చేశాను. ఇక ఈ గల్జేరు ఆకు కూడా 3 మెంబర్స్ అడిగారు, అందుకు కోసాను అనమాట. ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ అయిపోతుంది, అందుకే ఆకుకూర కోసాను లాస్ట్లో. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం హార్వెస్ట్ అంతా చేసి నీడలో కూర్చుంటూ వచ్చాను. ఇక ఆకుకూర వాడిపోకుండా ఉండాలని లాస్ట్లో ఇది కోసాను. ఇంకా ఆఫ్టర్నూన్ 1-1:30 అంతా, అంటే 1కే క్లోజ్ పని. కానీ అక్క గంట సేపు లేట్ వచ్చింది. పొద్దున 8కి రావాల్సింది 9కి వచ్చిందనమాట. అందుకే ఒక అరగంట ఎక్కువ చేసింది. ఇంకా ఎక్కువ ఎండ ఉందనేసి గంట ఎక్స్ట్రా చేయించలేదు. సో ఇది అండి ఇవాల్టి హార్వెస్ట్. చూసారు కదా, ఫ్రెష్గా కూరగాయలు. ఎంత చిన్న గార్డెన్ అయినా ఎన్ని కొన్ని మొక్కలున్నా ఇన్నేసి కూరగాయలు ఆకుకూరలు మనకు వస్తూనే ఉంటాయి. సో చిన్న గార్డెన్ అయినా పెంచడానికి ట్రై చేయండి. 4 మొక్కలైనా ఖచ్చితంగా ఇంట్లో ఉంచండి. ఇది ఇవాల్టి video. Thank you so much for your support. కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే thank you so much for your support. Thanks for watching.